Hello everyone, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒకసారి చేతికి ఉన్న 5 వేళ్ళు తమలో తాము దెబ్బలాడుకుంటూ ఉంటాయి, మేము గొప్ప అంటే మేము గొప్ప అని. మొదటగా బొటనవేలు అంటుంది, నేను చాలా గొప్ప, దేన్నైనా పట్టుకోవాలంటే నా యొక్క ఆధారం లేందే ఏ వస్తువుని పట్టుకోలేరు, నేను బలానికి ప్రతీక, నేను చాలా గొప్ప అంటుంది. వెంటనే చూపుడు వేలు దేన్నైనా చూపించాలి అంటే పాయింట్అవుట్ చేస్తూ కానీ ఇది అని చెప్పాలంటే కానీ నన్ను పెట్టే చూపిస్తారు, నేను చాలా ప్రముఖము కాబట్టి నా ప్రాముఖ్యత చాలా ఎక్కువ, నేనే చాలా గొప్ప అంటుంది. వెంటనే మధ్య వేలు అంటుంది, నేను వేళ్ళన్నింటికీ మధ్యలో ఉన్నాను, ఎలాగైనా మధ్యలో ఉన్న వాళ్ళ గొప్పతనమే వేరు కదా, ఒక రాజుగారు మధ్యలో ఉంటారు, ముందు వెనక పరివారం వెళ్తూ ఉంటారు, అలాగే దేవతలు కూడా మధ్యలో అసలైన దేవత ఉంటే చుట్టూ పరివార దేవుళ్ళు ఉంటూ ఉంటారు, కాబట్టి మధ్యలో ఉన్న వాళ్ళ యొక్క గొప్పతనమే వేరు, వాళ్ళు చాలా గౌరవానికి ప్రతీక కాబట్టి నేనే గొప్ప అంటుంది. వెంటనే ఉంగరం వేలు, నేను చాలా గొప్ప, నేను ఐశ్వర్యానికి చిహ్నము, ఎందుకంటే మంచి డైమండ్స్తో కూడిన ఉంగరాలు కానీ బంగారపు ఉంగరాలు కానీ అన్నీ నేను లక్ష్మీప్రదము, నేను ఐశ్వర్యము, అన్నీ నాకే తొడుగుతారు, నేను చాలా గొప్ప అంటుంది. చిటికిన వేలు పాత్రం పాపం ఏమీ మాట్లాడదు. ఇలా చాలాసేపు వీళ్ళు వాదించుకుని, సరే మన్ని సృష్టించింది బ్రహ్మదేవుడు కదా, మనం వెళ్ళి బ్రహ్మను అడుగుదాము ఎవరు గొప్ప అని అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్తారు. వెంటనే ఆయన ఏంటి ఇలా వచ్చారు అంటే ఈ విషయాలన్నీ చెప్తారు. నేను బలానికి ప్రతీకని బొటన వేలు అంటుంది, నేను చాలా ప్రాముఖ్యత నన్ను పెట్టి చూపిస్తారని చూపుడు వేలు, నేను మధ్యలో ఉన్నాను గౌరవానికి ప్రతీకని మధ్య వేలు, నేను ఐశ్వర్యానికి ప్రతీకని ఈ 4 వేళ్ళు అంటాయి. చిటికిన వేళ్ళు నీ సంగతి ఏంటి అని అడుగుతారు. అంటే నా సంగతి ఏమీ లేదండి, నేను చెప్పేదేమీ లేదు, నేను మిమ్మల్ని చూడ్డానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను, కానీ నేను నా యొక్క గొప్పతనాన్ని నేను మీతోటి చెప్తున్నాను. ఎవరికైనా మనము నమస్కరించేటప్పుడు నేను ముందు ఉంటాను, మిగతా వేళ్ళన్నీ కూడా నా వెనకాలే ఉండాలి. అది భగవంతునికి నమస్కరిస్తున్నా, గౌరవ సూచకంగా పెద్దలకి నమస్కరిస్తున్నా, అప్పుడు నేను మాత్రం ముందుంటాను, అన్నీ నా వెనకుంటాయి. నన్ను అలా గొప్పగా సృష్టించినందుకు నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను అంటుంది. ఇక్కడ ఈ ఒక చిన్న కథలో ఉన్న నీతి ఏంటంటే, అసలు ఐకమత్యమే మహాబలం, ఏ ఒక్క వేలు ఏ పని చెయ్యలేదు, అన్నీ కలిసి ఉంటేనే ఏ పనైనా అవి సాధిస్తాయి. ఇక గర్వం పనికిరాదు. నేనే అన్నిటికన్నా గొప్ప అని ఏ వ్యక్తి కూడా గర్వంగా ఉండకూడదు. దేనికి ఉండే గొప్పతనము, ప్రాముఖ్యత దానికి ఉంటుంది. ఎవరి పరిధిలో వాళ్ళు చాలా గొప్ప కాబట్టి గర్వం పనికిరాదు అన్నది కూడా ఇది సూచిస్తూ ఉంటుంది. ఇక ఎవరైనా చాలా చిన్నగా ఉన్నారని వాళ్ళని చూడగానే మనము ఒక అభిప్రాయానికి రాకూడదు. వాళ్ళల్లో ఉండే గొప్పతనం వాళ్ళకు ఉంటుంది. ఇది ఈ చిన్న కథలోని నీతి. ధన్యవాదములు.